నా అక్క చెల్లెమ్మలకు వరుసగా మూడవ ఏడాది వైఎస్ఆర్ చేయూత డబ్బును విడుదల చేసే ఒక మంచి కార్యక్రమాన్ని.
ఏపీలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మార్చి 7వ తేదీన అనకాపల్లిలో వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి చివరి విడత అంటే నాలుగో విడతకు సంబంధించి డబ్బులు అనేవి విడుదల చేయబోతున్నారు. ఈ డబ్బులు అనేవి 18,750 రూపాయలు అనేవి ప్రతి అక్కా చెల్లెమ్మల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. వైఎస్ఆర్ చేయూత ద్వారా 40 సంవత్సరాల నిండి ఉండి 60 సంవత్సరాల లోపు ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు ఈ డబ్బులు అనేవి జమ కూరుతాయన్నమాట. ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళకి సంబంధించి అర్హులు మరియు అనర్హుల లిస్ట్ అనేది ఈరోజు గ్రామ వార్డు స్థాయిలో సచివాలయాల్లో పొందుపరచడం జరిగింది. మీకు సంబంధించిన పేర్లు అనేవి ఉన్నాయో లేదో తెలుసుకోవాలంటే వెంటనే మీ దగ్గరలో ఉండే సచివాలయం దగ్గరికి వెళ్ళి లేదా మీ వాలంటీర్ని అడిగి మీ పేరు అనేది లిస్టులో వచ్చిందో లేదో చూసుకోవచ్చు. మనం డైరెక్ట్గా చూసుకోవాలంటే మాత్రం తప్పనిసరిగా సచివాలయం దగ్గరికి అయితే వెళ్ళవలసి ఉంటుంది. ఇక ఎవరైతే బ్యాంక్ అకౌంటు ఆధార్ కార్డుకి లింక్ అయి ఉంటుందో అటువంటి అకౌంట్లలోకే డబ్బులు అనేవి నేరుగా జమ అవుతాయి. ఇది మహిళలందరూ కూడా గుర్తించాలి. సో 40 సంవత్సరాల నిండి ఉన్నంత మాత్రాన మీ అకౌంట్లోకి డబ్బులు అనేవి మీరు ఏ అకౌంట్ ఇస్తే ఆ అకౌంట్కి వస్తాయనుకోవద్దు. ఎందుకంటే తప్పనిసరిగా ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంటు NPCI link అనేది కలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ డబ్బులు అనేవి నేరుగా మీ ఖాతాలోకి అయితే రావడం జరుగుతుంది. సో ఇక అదేవిధంగా అనర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి మనకి అవకాశం అనేది ఇస్తారా ఎవరా అనేది చూడాలి. ప్రజెంట్ అయితే మనకి అప్లికేషన్ నమోదు చేసేటప్పుడు ఈ స్కీమ్కి సంబంధించి టైం లైన్ ఇచ్చినప్పుడే ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వాళ్ళు GSWS అంటే గ్రామ వార్డు సచివాలయాల్లో మీరు ఏదైతే అర్హత లేదని మీ పేరు వచ్చిందో దానికి సంబంధించి మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకునేందుకు అవకాశం అయితే ఇచ్చారు. అక్కడ గ్రీవెన్స్ పెట్టుకుంటే మాత్రం వారం 10 రోజులకి కొంతమంది పేర్లు అయితే గ్రామ వార్డు వాలంటీర్లకి రావడం జరిగింది. వాళ్ళకు కూడా ఈకేవైసీ అయితే కంప్లీట్ చేశారు. అయినా కానీ కొంతమంది పేర్లు ఇనెలిజిబుల్లో ఉన్నాయంటే వాళ్ళు మాత్రం తప్పనిసరిగా గ్రామ సచివాలయానికి అయితే వెళ్లాల్సి ఉంటుంది. ఇక కొత్తగా వితంతు పెన్షన్ పొందుతూ ఉన్న మహిళలు ఎవరైతే ఈ పథకానికి అప్లై చేసుకుంటే వాళ్ళ పేర్లు కూడా తొలగించడం జరిగింది.